తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనం చూస్తే, ఇతరులు భయభక్తుల నిమిత్తము భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపుము. చూడండి, పౌలు భక్తుడు చక్కగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే అండి, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని, అన్యాయము చేయువారిని, అక్రమము చేయువారిని, విశ్వాసములో నుండి తొలగిపోయిన వారిని అందరి ఎదుట ఏం చేయాలంట? ఏం చేయాలంట? నిజంగా సంఘములో అందరి ఎదుట గద్దించామనుకోండి సేవకుడు, నేను కాదులేండి, ఒక్కొక్క సంఘములో ఒక్కొక్క సేవకుడు ఏం చేస్తారు విశ్వాసులు? చెప్ప మొహమాటం లేకుండా చెప్పండి మీరు. నన్నే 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 కదా. దేవుని యొక్క వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, ఒకరిని గద్దిస్తున్నప్పుడు ఏంటండి, మరొకరికి ఏం కలగాలంటే భయం కలగాలంట. ఏం కలగాలంటే అండి, నేను ఎవరినైనా గద్దిస్తున్నాను, దీవెనని గద్దిస్తున్నాను అనుకోండి, పక్కనున్న వారికి ఏం కలగాలి? అయ్య బాబోయ్, నన్ను కూడా అంటాడేమో, నన్ను కూడా పేరు పెట్టి పిలుస్తాడేమో అన్న భయం కలగాలని ఏం చేయమన్నాడంటే అండి, అందరి ఎదుట అందరి ఎదుట అన్యాయము చేసిన వారిని, పాపము చేసిన వారిని, లేకపోతే అక్రమంగా నడుస్తున్న వారిని, లేకపోతే సంఘానికి విరుద్ధంగా ఉంటున్న వారిని ఏం చేయమని చెప్తుంది వాక్యం? గద్దించమని చెబుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరి ఎదుట అందరి ఎదుట వారిని ఏం చేయగలగాలంటే అండి, గద్దించాలి, గద్దించాలి. కాబట్టి ఈ రోజున గద్దింపుతో కూడిన వాక్యం అంటే ఈ రోజున జనానికి ఇష్టం ఉండదు. గద్దింపుతో కూడిన మాటలంటే ఈ రోజున జనానికి ఇష్టం ఉండదు. గద్దింపు ఎందుకు గద్దించాడు ఆ సేవకుడు, ఎందుకు నన్ను మాట్లాడుతున్నాడు దేవుడు, ఎందుకు ఈ విషయాన్ని చెబుతున్నాడు దేవుడు అన్న ఆలోచన ఈ రోజున సంఘ బిడ్డలు అందరూ చేయగలిగితే కనుక దేవుని ఆత్మ నీ మీద ఉంటుంది. దేవుడు నీకు ఉపదేశము చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సన్నిహితంగా ఉంటాడు అనే విషయాన్ని రాత్రి దేవుని యొక్క వాక్యం చలవిస్తుంది. ఈ రోజున దైవజనుని యొక్క సంఘాల్లో దేవునితో మాట్లాడాలంటే కనుక, సంఘములో దేవాతి దేవుడు వాక్యం ద్వారా నిన్ను దర్శించాలంటే కనుక ఆయన గద్దింపునకు నువ్వు లోబడాలి.